నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, మనకి ఈ నెల రథసప్తమి రాబోతుంది. అసలు మనం పాటించాల్సిన నియమాలు అంటే ఏమైనా ఉన్నాయంటారా? విశిష్టత ఏంటమ్మా ఆ రోజు అసలు?
సప్తమి తిథి ప్రతి నెల వస్తుంది కదా, ఎందుకంటే పాడ్యం నుంచి మొదలుపెట్టి పౌర్ణం వరకు శుక్లపక్షంలో, తర్వాత మళ్ళీ పాడ్యం బహుళ పాడ్యం నుంచి మొదలుపెట్టి అమావాస్య వరకు బహుళపక్షంలో ప్రతి నెల సప్తమి వస్తుంది.
అవును.
కానీ మనకి ఈ మాఘమాసం అంటేనే చాలా విశిష్టమైనది. దాని గురించి మళ్ళీ మనం డీటెయిల్గా చెప్పుకోవాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి మళ్ళీ దీని తర్వాత మాట్లాడుకుందాం. మాఘమాసంలో వచ్చే సప్తమికి రథసప్తమి అని ఎందుకు వచ్చిందంటే, మాఘమాసంలో వచ్చే సప్తమి రోజు అందరూ అనుకుంటారు సూర్యుడి పుట్టినరోజు జయంతి అనుకుంటారు. కాదు కాదు.
అవునండి. ఆ!
ఈరోజు ఏం జరిగిందంటే, మనం సంక్రాంతికి చెప్పుకున్నప్పుడు కూడా ఒకసారి అనుకున్నాం, గుర్తుండి ఉంటుంది నీకు ఒకసారి అనుకుంటే గనక, ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుంది కాబట్టి సూర్యుడి గమనం ఉత్తర దిశగా ప్రయాణం అవుతుంది అని.
హ్మ్.
6 నెలలు ఉత్తరాయణంలో 7 గుర్రాలుండి ఒకటే చక్రం ఉన్న రథం సూర్యుడు నడిపిస్తూ ఉంటారంట.
హ్మ్.
గమనం ఉత్తర దిశ నుంచి దక్షిణ దిశ వరకు వెళ్ళేందుకు. ఆ గమనంలో ఎప్పుడు సూర్యుడు పుట్టాడు అంటే సృష్టి పుట్టినప్పటి నుంచి ఉన్నాడుగా.
అవును.
సూర్యుడికి పుట్టినరోజు ఏమిటి? జయంతి కదా.
అవునండి.
సూర్యుడు నేచర్ ఉన్నప్పటి నుంచి, ప్రకృతి ఎప్పుడైతే భగవంతుడు సృష్టించారో అప్పటి నుంచి ఉన్నది సూర్యుడు.
హ్మ్.
కానీ ఆ రోజు విశిష్టత ఏంటంటే, సప్తమి రోజు ఆయన ఉత్తర దిశగా ప్రయాణం చేస్తూ ఈ 7 గుర్రాలు, అసలు ఆ 7 గుర్రాలు ఏమిటి అని ఆలోచిస్తే కూడా అద్భుతంగా చెప్పారు అసలు మన సనాతన ధర్మం.
హ్మ్.
అవి చదువుతుంటే వేదం అవి ఒక్కొక్క డిగ్రీ మనకిప్పుడు 300 డిగ్రీలు మనకి మొత్తం ఒక సర్కిల్ అనుకుంటే, మొత్తం భూమిని ఒక సర్కిల్గా అనుకుంటే, మేదిని భూమి అంతా ప్రదక్షిణం చేసి రావడానికి ఒక సర్కిల్ తిరగాలి.
హ్మ్. హ్మ్. అవును.
ఆ సర్కిల్లో ఒక్కొక్క డిగ్రీ ఒక్కొక్క డిగ్రీ 360 డిగ్రీస్ ఉంటాయి ఒక సర్కిల్కి.
హ్మ్.
మ్యాథమెటికల్గా చూస్తే కూడా ఆ 360 డిగ్రీస్ని ఒక్కొక్క నెల అంటే ఒక్కొక్క రోజుని ఒక్కొక్క డిగ్రీగా చేసుకుంటూ సంవత్సరంలో ఉన్న 360 డిగ్రీల్ని ఒక రౌండ్ కొట్టొస్తుంది అనమాట.
రోజు. హుహుహు.
ఇది చెప్తారు. అయితే అందులో ఈ 7కి సిగ్నిఫికెన్స్ ఏమిటి? 7 రథాలు, 7 గుర్రాలంటే ఏం చెప్తారంటే, ఆది సోమ మంగళ 7 వారాలు ఉన్నాయి కదా మనకి వారంలో 7 రోజులు, ఆది సోమ మంగళ బుధ.
అవును. 7 రోజులు.
ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క గుర్రము అంటారు. అంటే అంతేగా, పొద్దున గుర్రం ఎక్కి మొదలు పెడితే సూర్యోదయం అయితే మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి సూర్యాస్తమయం అయిపోతుంది, చంద్రుడు మళ్ళీ ఉదయిస్తారు రాత్రి, మళ్ళీ మొన్నాడు పొద్దున మళ్ళీ మంగళవారం రోజు పొద్దున మళ్ళీ ఉదయిస్తున్నారుగా కదా.
హుహు. అవుతుంది. హ్మ్. అవునండి. ఆ!
సో అందుకని 7 గుర్రాలు అంటారు. అది దానికి సిగ్నిఫికెన్స్. సూర్యుడి నుంచి వచ్చేది కూడా 7 రేస్ మనం గమనిస్తే గనక, విబ్జిఆర్ అని మనం రెయిన్బో అవి చూసుకున్నప్పుడు కూడా తీసుకుంటే 7.
హ్మ్.
ఆ 7 రేస్కి కూడా పేర్లు ఉన్నాయి అద్భుతంగా. తర్వాత దాన్ని కొలిచేందుకు కూడా ఒక్కొక్క రేలో ఒక్కొక్క రకమైన శక్తి ఉంటుంది, సౌరశక్తి.
హ్మ్.
ఆ సౌరశక్తి వల్ల మనకు విటమిన్ డి ఎంత బాగా శరీరానికి, అందుకనే మాఘమాసంలో వచ్చేటప్పుడు కూడా విశిష్టత ఏం చెప్తారంటే నదీ స్నానం చాలా ఉత్తమమైనది. ఎప్పుడు సూర్యోదయంకి ఆ టైం కంటే ముందరే చక్కగా స్నానంకి మాఘమాసంలో చాలా విశిష్టత ఉన్నదన్నమాట.
హ్మ్.
ఎందుకంటే ఆ సూర్యరశ్మి ఏదైతే ఉందో దాంట్లో దానికి ఎదురుకుండా నిలబడి ఆ నదిలో చేసే స్నానం మనకి విటమిన్ డిని నీళ్లు మళ్ళీ అలా ఇవ్వడం వల్ల ఆ నీళ్ళల్లో చంద్రకాంతితో నీళ్ళు ఎలా అయితే బలోపేతం అవుతాయో సూర్యకాంతి ఆ నీళ్ల మీద పడినందువల్ల అందులో కూడా ఆ సూర్యకిరణాలతో వచ్చే శక్తి, సౌరశక్తి వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ నీళ్లు మనం లోపలికి తీసుకోవడం వల్ల, సూర్యుడికి గ్రాటిట్యూడ్ చూపిస్తూ వదలడం వల్ల అలా పెట్టారు అసలు పద్ధతి.
హ్మ్. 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 ఓకే.
అంటే అక్కడి నుంచి మనం ఇంత సూర్యకాంతి తీసుకుంటున్నాం, నీకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఎందుకంటే సకల జీవ చరాచరులు బతికేది, వాళ్ళ మనుగడకి కావలసిన శక్తి ఎక్కడి నుంచి వస్తుంది?
హ్మ్.
సూర్యుడి నుంచే.
సూర్యుడి నుంచి.
అందుకనే కనిపించే దేవుడు అని ఎవరిని అనాలి అంటే సూర్యుడిని అనాలి, సూర్య భగవానుణ్ణి.
సూర్యుడు అనుకుంటాం. అలానే స్నానం గూడా మనం ప్రత్యేకత అనుకున్నాం గాబట్టి, ఆ రోజు ఎక్కువగా జిల్లేడాకుతో తల మీద పెట్టుకొని చేస్తూ ఉంటారు.
కరెక్ట్, రథసప్తమికి. అవును, ఎందుకంటే జిల్లేడు దీనికి మనకు సంస్కృతంలో పేరు ఏంటంటే అర్క, అర్క అంటారు.
అక్క. హ్మ్.
సూర్యుడికి కూడా ఒక పేరు అర్క.
హుహుహు.
సూర్యుడి పేరుల్లో కూడా చాలా పేర్లు ఉన్నాయి, భాస్కర, తర్వాత భాను, ఇట్లా రకరకాల పేర్లు ఉన్నాయి సూర్యుడికి.
అర్క. ఆ!
అందులో కూడా వివస్వత, ఇలా రకరకాల పేర్లు.
హుహు.
అర్క అనేది కూడా ఒక పేరు. అసలు మాఘమాసం అంటే, మాఘ అంటే అసలు ఏంటంటే పాపం తీసేసేది అని, పాపం లేనిది అని. అసలు ఈ నెలలో ఎంత పవిత్రమైన నెల అంటే చాలా ముఖ్యంగా అందులో, అందుకని సప్తమికి, ఈ నెలలో వచ్చే సప్తమికి అంతా విశిష్టత ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇచ్చి సూర్యోపాసన ఆ రోజు విశేషంగా చేయాలి. సప్తమి తిథి సూర్యుడికి చాలా ముఖ్యమైనది కాబట్టి అని.
హ్మ్. హ్మ్.
అంటే మరి ఎలా చేయాలి ఆరాధన అనుకుంటే, అంటే అసలు సైంటిఫిక్గా ఇందాక నేను అన్నట్టుగా ఇంకో పాయింట్ కూడా నాకు జ్ఞాపకం వస్తుంది.
హ్మ్. మనం చేసుకునే విధానం అంటూ. ఆ!
ఇప్పుడు సూర్యుడి గురించి అనుకుంటే ఈ సూర్యుడు ఒకటేనా యూనివర్స్లో ఉన్నది అంటే సైంటిస్టులు ప్రూవ్ చేశారని ఈ మధ్య బయటకు వస్తున్నాయి అన్నీ.
హ్మ్.
ఇంకా ఈ సూర్యుడు కాక, భూమి మీద కనిపించే సూర్యుడు కాకుండా 11 సూర్యులు ఉన్నారు అని. అదేం పెద్ద గ్రేటు కాదు.
11. ఆ! ఆ!
మనకి సనాతన ధర్మంలో మనం గనక చూసుకుంటే కాశీ వెళ్ళిన ప్రతి వాళ్ళకి కూడా అనుభవమే.
హ్మ్.
కాశీలో మనం ప్రపంచం మొత్తంలో ఎక్కడ ఏ గుడి ఉన్నా కాశీలో ఆ గుడి చూస్తాం మనం.
హ్మ్.
అలాగే కాశీలో చూసిన గుడులు ప్రపంచంలో చెప్పుకునే గుళ్ళు అన్నీ కూడా మన లోపలే ఉన్నాయి, శరీరంలో.
ఆ! ఆ!
అనోరణీయం మహతో మహీయం అంటారు. చిన్నగా అణు అణు మాత్రంగా ప్రతీది మనం బయట చూసే ప్రతీది మన లోపల ఉంది.
హ్మ్.
అంటే ఆ లోపల ఉన్న, అందుకే శ్రీచక్రాన్ని మేరుని కూడా మనం ఎక్కడో లేదు శక్తి, అమ్మవారి శక్తి అంతా మనలోనే ఉంది. ఆ శక్తిని మనం జాగృతం చేసుకోవడమే సాధన, ఉపాసన అని చెప్పుకుంటారు.
హ్మ్. హ్మ్.
సూర్యోపాసన కూడా ఇప్పుడు ఇందులో వచ్చేసి అగ్ని. అగ్ని ఎక్కడుంది?
హ్మ్.
ఇప్పుడు మనం మాట్లాడుతున్నాను, నేను మాట్లాడుతున్నానంటే అక్షరం వస్తుందంటే లోపల వేడి. ఆ అగ్ని నాకు అగ్ని వల్ల ప్రేరేపితం అవుతోంది నాకు మాట.
హ్మ్. హ్మ్.
భోజనం చేస్తున్నాం, ఎలా అరుగుతోంది? ఆ అగ్ని అరిగిస్తోంది.
అవును.
సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, నాలుక మీద ఉండే తడి, పర్వతాలు, నదులు అన్నీ మనలో ఉన్నాయి చిన్న చిన్న రూపంలో. అలాగే ఈ సూర్యుళ్ళు కూడా మనకి చెప్తున్న 11, 12 మంది ఆదిత్యులు అని చెప్తారు. ఈ సూర్య ఆదిత్యులు అనేవాళ్ళు 12 మంది ఉన్నారట.
హ్మ్.
ద్వాదశ ఆదిత్యులు అంటారు. అవి రకరకాల, అవి ఎప్పుడో చెప్పారు మన శ్లోకాల్లో. ఇవి చదువుకుంటే కనుక ద్వాదశాదిత్యుల గురించి ఎంతో ప్రస్తావన ఉంటుంది.
అవును.
కాశీలో ద్వాదశాదిత్యుల్ని చూడొచ్చు మనం. ఆ గుళ్ళన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయి అవన్నీ అని చెప్పి చూడడానికి కూడా మనకి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అట్లా ఈ సూర్యుడి గురించి ఉపాసన మనం రథసప్తమి రోజు చేసుకోవడం అనేది ఎందుకంటే మాఘమాసం విశిష్టత మనకి తెలిసిందే, సూర్యుడికి చాలా ముఖ్యమైన నెల కాబట్టి అందులో వచ్చే సప్తమి రోజు సూర్యుడు ఉత్తరముఖంగా గమనం మొదలు పెడతారు కాబట్టి రథసప్తమి రోజు విశేషంగా ఆ రోజు మనం గుర్తు చేసుకుంటూ ఈ పూజ చేసుకుంటాం.
అవును. హ్మ్.
ఇంకా ఎలా చేయాలి ఏమిటి అనేటైతే ఇందాక మీరు అన్నట్టుగా కూడా జిల్లేడాకు, ఆ జిల్లేడాకుని సూర్యుడికి మనం ప్రత్యామ్నాయంగా సూర్యుడికి ఇష్టమైన ఆకు కాబట్టి దాంట్లో ఉండే ఔషధ గుణాలని గ్రహించుకుంటూ 7 జిల్లేడాకులు తీసుకుంటాం.
జిల్లేడాకుతో. ఆ! హ్మ్.
తీసుకుని 2 భుజాలకి తలకి పెట్టి అలా మూడు పెట్టాం కదా, మళ్ళీ 3 తర్వాత తల మీద అలా పెట్టి 7 సార్లు దాని మీద రేగిపళ్ళు కూడా పెడతారు కొంతమంది.
పెట్టి స్నానం. హుహుహు.
రేగిపళ్ళు కూడా పెట్టి మొత్తం వాటితో స్నానం చేసి చక్కగా ఇది చేసుకుని తర్వాత వెళ్ళి సూర్యుడికి చక్కగా మనకి ఆదిత్య హృదయం ఆ రోజు తప్పనిసరిగా చదువుకోవాలి. సూర్యుడికి రాముడంతటి వాడు ఆదిత్య హృదయం చదువుకున్నారని వింటాం కదా మనం పురాణాల్లో.
ఆదిత్య హృదయం.
అలా ఆదిత్య హృదయం చదువుకోవడం, తర్వాత భానుభాస్కర మార్తాండ సూర్యుడికి సంబంధించిన స్తోత్రాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ చదువుకోవడం, నియమాలు చాలా బాగా పాటించాలి. ఇంకోటి ఏంటి ఈరోజు మనం చేయాల్సిందంటే సూర్యుడికి పాయసం అంటే చాలా ఇష్టం.
హ్మ్. పాయసం, క్షీరాన్నం.
పాయసం అది క్షీరాన్నం కూడా ఆవు పాలతో.
ఆవు పాలు.
ఆవు పాలతో నీకు గుర్తుండి ఉంటుంది, మనము సంక్రాంతి చెప్పుకున్నప్పుడు గొబ్బెమ్మలు అవన్నీ చేసుకున్నాక ఆ పిడకలు చేసి అట్టి పెడతాం.
హ్మ్. అవును. మీరు చెప్పారు.
పిడకలు ఏదైతే పెట్టామో అది ఆ పిడకల్ని ఎండపెట్టి పెట్టుకుని చాలా పవిత్రమైనది, గోవు నుంచి వచ్చింది ఏదైనా చాలా పవిత్రం.
పవిత్రమైంది.
ఆ పిడకల్ని మంటగా చేసి కుంపటిలో సూర్యుడికి ఎదురుకుండా ముగ్గు వేసి ఆ ముగ్గులో ఆ కుంపటి పెట్టి ఈ పిడకలతో ఫ్యూయల్ లాగా అది పెట్టి కర్పూరంతో దాన్ని వెలిగించి అది కూడా ఆ ఫైర్ని కూడా భగవంతుడిలాగా ప్రే చేసుకుని సూర్యుడికి ఎదురుకుండా అప్పుడు ఒక గిన్నెకి చక్కగా గంధము బొట్టు అది పెట్టి పసుపు అది రాసి బొట్టు పెట్టి 5 చోట్ల ఆ గిన్నెని పెట్టి అందులో ఆవు పాలు పోసి అవి ఇలా పొంగుతున్నప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళని అందరినీ తలుచుకుంటూ నమస్కారం చేసుకుని ఈ పాలు ఎలా పొంగుతున్నాయో మా ఇల్లు కూడా అలాగే పొంగాలి అంటే అన్ని అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో భోగభాగ్యాలతో మా ఇల్లు ఎప్పుడూ తులతూగుతూ ఉండాలి.
హ్మ్. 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 అష్టైశ్వర్యాలు.
మీకు గుర్తుండి ఉంటుంది కృష్ణుడి అవతారం గురించి మాట్లాడుకున్నప్పుడు ప్రసేనుడికి సూర్య భగవానుడు ఎంత బంగారం ఎంత వెల్త్ ఇచ్చారంటే ఆయనకి ఎవ్రీడే రీఫిల్ అవుతూనే ఉంటుంది.
హుహు.
అది ఏంటంటే అక్షయం, తరగదు తరగదు అలా అనమాట.
అక్షయ పాత్ర దగ్గర. ఆ! ఆ!
అంత శక్తి సూర్యుడు మనకంటే ఇచ్చే వెల్తంతా ఆయన వల్లే మనకు వస్తోంది కదా.
అవునండి.
అందుకని చెప్పేసి ఆ సూర్యుడు ఎదురుకుండా అది పెట్టి నమస్కారం చేసుకుని బియ్యాన్ని ఆవు నెయ్యితో బియ్యాన్ని చక్కగా మనం ఇది పవిత్రం చేసి పెట్టుకుంటాం.
ఆ!
పెద్దవాళ్ళ పేర్లు అవన్నీ చెప్పుకుంటూ సూర్యుడిని చెప్పుకుంటూ 3 సార్లు ఆవు పాలు పొంగుతున్నప్పుడు అది తగ్గించుకుని దాన్ని చుట్టూ తిప్పి బియ్యాన్ని అందులో వేసి తక్కువ ఫ్లేమ్లో చక్కగా దాన్ని బాగా ఉడికిస్తాం.
హ్మ్. హ్మ్.
అది బాగా తయారైపోయినాక అప్పుడు బెల్లం కలుపుతాం దానికి.
అవును.
బెల్లం కలిపి ప్రసాదం చేసి పరమాన్నం తయారవుతుంది. ఆవు నెయ్యి అది వేసి దానికి దీనికంతా కూడా చిక్కుడాకులు చాలా ముఖ్యం. చిక్కుడు కాయలు రథం చేస్తారు.
హ్మ్. రథం గూడా చేస్తారు.
ఆ చిక్కుడు కాయలతో రథాలు చేస్తారు. పుల్లని పెట్టి వాడుతున్న చీపురు పుల్ల కాకుండా మంచి కొత్త పుల్లలు పవిత్రంగా ఉన్న వీటిని తీసుకుని రథం చేస్తారు.
కొత్తది. హ్మ్.
ఆ రథాన్ని మీద చక్కగా ఈ పాయసం గిన్నె పెట్టి చిక్కుడు ఆకులు కూడా తెచ్చుకుంటారు.
హ్మ్.
దాని మీద ఆవు నెయ్యి కొంచెం కొంచెం రాసి దాని మీద ఈ తయారు చేసిన పాయసాన్ని పెట్టి సూర్యుడికి ఎదురుకుండా పెట్టి ఈ సూర్యుడి శ్లోకాలు అవన్నీ చదువుకుని నివేదన చేస్తారు.
హ్మ్. చదువుకున్నాను.
దేవుడి దగ్గర ఒక నివేదన, అక్కడ సూర్యుడి దగ్గర ఒక నివేదన.
హ్మ్. సూర్యుడి దగ్గర.
అసలు నిజంగా ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఎక్కడి నుంచి మరి రుచి వస్తుందో తెలీదు.
<chuckles>
అలా వండిన పరవాన్నంకిను మనం ఎంత జాగ్రత్తగా చేసినా ఇంట్లో చేసి చాలా అద్భుతంగా ఆ రుచి మరి ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు, చాలా బాగుంటుంది అసలు అది పరవాన్నం ఆ పాయసం తింటే కనుక.
అసలు దేవుడి నైవేద్యం అంటేనే చాలా అద్భుతంగా ఉంటుంది ఏదైనా. ఆ! హ్మ్.
ఇదొకటి చెప్తారు. ఇంకోటి, కొంతమందికి నోములు వ్రతాలు ఇంట్లో అలవాట్లు ఉంటాయి.
హ్మ్.
చాలా రకాల స్త్రీలకి నోములు చెప్పారు. నోములు కూడా ఎందుకు చెప్పారంటే, మనం ఎప్పుడు మనకి భగవంతుడు ఇచ్చింది మనం సంపాదించుకుంటున్న వెల్తంతా మన కోసమే కాదు. 4 భాగాలు చేయాలన్నారు.
అవును.
ఒక భాగమే నువ్వు వాడుకోవాలి, ఒక భాగం గుళ్ళు గోపురాలు అలాంటి వాటికి ఇవ్వాలి, ఒక భాగం లేని వాళ్ళకి ఇవ్వాలి, ఒక భాగం నువ్వు మంచి నీ పుణ్యకార్యాలు ఫ్యూచర్కి నీ మంచి కోసం ఏది చేసుకుంటున్నావో దాన్ని ఖర్చు పెట్టుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
అందులో భాగంగానే ఆడవాళ్ళకి ఏం చెప్పారంటే, చాలా రకాల హస్బెండ్ లాంగివిటీ కోసం కానీ, పిల్లల ఆరోగ్యం కోసం కానీ, లేకపోతే మంచి తనకి జీవితం బాగా ఉండడానికి, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఆధ్యాత్మికంగా వెళ్ళడానికి, కడపటికి మొత్తం అంతా అయిపోయాక మోక్షం సాధించడానికి ఏమేమి అవసరమో అవన్నీ చెప్పారు.
హ్మ్. ఆ!
అందులో భాగంగా వీళ్ళు ఏం చేస్తారంటే ఆడవాళ్ళకి నోములు వ్రతాలు కొన్ని చెప్పారు. ఈ సూర్యారాధన నెలలో నోములు రథసప్తమి రోజు మొదలు పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఆ రోజు ఈ నోములు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే వినాయకుడికి గౌరీదేవికి పూజ చేసుకుని ఏదైతే నోము చేద్దాం అనుకున్నారో వ్రతం అంటే ఇవంతా ఏడాదంతా సాగే పెద్ద పెద్ద వ్రతాలు, ఒక్కసారి చేసుకునేవి కావు. అందుకని ఆ రోజు మాఘ రథసప్తమి రోజు వాళ్ళు సంకల్పం చెప్పుకుంటారు దేవుడి దగ్గర, అమ్మవారి దగ్గర చెప్పుకుని అక్షింతలు వేసుకుని ఆ కథ చదువుకుంటారు. అంటే ఏ నోమైతే వాళ్ళు చేయబోతున్నారో ఆ కథ చదువుకుని మేము ఈ సంవత్సరం వచ్చే మా రథసప్తమి లోపల మేము ఈ నోము పూర్తి చేసుకుంటాం.
హ్మ్.
పెద్ద పెద్ద నోములు అంటే లక్షవత్తుల నోము అనుకోవచ్చు, తర్వాత కైలాస గౌరీ నోము అనుకోవచ్చు, గ్రామ కుంకుమ నోము, నందికేశుడి నోము, ఇట్లా రకరకాల నోములు ఉన్నాయన్నమాట.
ఇంకా పెద్ద నోము. హ్మ్. హ్మ్.
అందరికీ పసుపు కుంకుమ తాంబూలం ఇచ్చుకునేవి, నిత్య సుమంగళి నోము, రోజు బొట్టు పెట్టే నోము, రకరకాలు ఉంటాయి.
హుహుహు.
పెళ్ళైన ఆడపిల్లలకి పెళ్ళవంగానే ఈ నోములన్నీ మొదలు పెట్టిస్తారు.
ఆ!
ప్రతిరోజు లేవంగానే వెళ్ళి ఒక ముత్తైదుకి బొట్టు పెట్టి రావాలి, తాంబూలం ఇవ్వాలి, అదొక నోము ఉంది. ఎంత మంచి ఆలోచన, లేవంగానే అమ్మవారి స్వరూపమైన ఒక సుమంగళికి చక్కగా ఒక ముత్తైదుకి పళ్ళు పెట్టి, పళ్ళు పువ్వు పెట్టి ఇచ్చి రావడం అనేది కదా.
హుహుహు. అవును. అవును. హ్మ్.
పూతాంబూలం, పండు తాంబూలం, ఇట్లా రకరకాల నోవులు ఉన్నాయి. పెళ్ళయ్యాక ఆడపిల్ల చేత చిన్న చిన్న నోవులు మొదలు పెట్టించి తర్వాత 16 ఫలాలని ఉంది.
హ్మ్.
16 ఫలాల నోము కూడా ఈ రథసప్తమికి పట్టి ఈ నెలలో వచ్చే పళ్ళు ఏమైతే ఉన్నాయో అవి 16, ఒక్కొక్క వెరైటీ 16 16, రెండేమో నైవేద్యంకి, వినాయకుడికి ఒకటి, అమ్మవారికి ఒకటి నైవేద్యం, 18 పళ్ళు కొనుక్కుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జామకాయలు చేసుకోవాలి అనుకుంటే చక్కటి జామ పళ్ళు 18 తెచ్చుకోవాలి.
హ్మ్.
గుమ్మడికాయలు చేసుకోవాలంటే 18 గుమ్మడికాయలు, ఒకటే రకం.
అన్ని 18. హ్మ్. హ్మ్.
ఒక ముత్తైదుని పిలిచి చక్కగా ఈ నోవంతా చేసుకున్నాక దానికి బొట్టు అదంతా పెట్టి ఇవి చేసుకుని అమ్మవారికి చూపించి అన్నీ అయ్యాక ముత్తైదుకి వాయనంగా ఈ 16 పళ్ళు ఇస్తారు.
హుహుహు. సో, ఆ విధంగా చేయాలంటారు.
అలా ఉంటాయి రకరకాల. ఆ నోవులన్నీ రథసప్తమి రోజు పడతారు.
ఆహా! ఇంత విశిష్టత ఉంది రథసప్తమికి.
చాలా చాలా.
చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే.